ఇప్పుడే టీచర్ కిడ్నాప్. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఓ టీచర్ను గుర్తు తెలియని దుండగులు కిడ్నాప్ చేశారు. రోజు మాదిరిగానే స్కూల్కు వచ్చిన ఉపాధ్యాయుడిని సుమారు 10 గంటల సమయంలో కొందరు వ్యక్తులు వచ్చి విద్యార్థులు ఎదురుగుండానే కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయారు. ఈ ఘటన మనకు ఆలస్యంగా మనకు తెలిసొచ్చింది. అయితే వివరాలకు వెళ్తే ఎలా ఉంది, వెల్దుర్తి మండలం అల్లుగొండ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు మునీర్ అహ్మద్ తరగతి గదిలోనే దుండగులు కిడ్నాప్ చేశారన్నమాట. అయితే ఉదయం 10 గంటల నుంచి మునీర్ ఆచూకీ తెలకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులే కిడ్నాప్ చేసి ఉంటారని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే మునీర్ అహ్మద్ కిడ్నాప్ నాకు ఆస్తి వివాదాలే కారణంగా తెలుస్తుంది. ఈ భూ వివాదానికి సంబంధించి ఇప్పటికే మునీర్ అహ్మద్ 3 సార్లు కిడ్నాప్ అయ్యారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. కర్నూలు సెంట్రల్ స్కూల్ వెనుకగా 20 కోట్లు విలువ చేసే భూమి మునీర్ అహ్మద్ కొంది. ఆ భూమిపై గొడవలు జరుగుతూ ఉండగా మునీర్ అహ్మద్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఈ భూ వివాదం అంశంపై విచారణ జరుగుతుందని టీచర్ మునీర్ అహ్మద్ భార్య వెల్లడించారు. ఈ మేరకు వెల్దుర్తి పిఎస్లో ఇక్కడ మనకి ఫిర్యాదు చేయడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగిని అయితే కిడ్నాప్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.